అయ్యా మీ దయను కృపను మీరు దయచేయండి తండ్రి. నీ వందనములు స్తోత్రములు ప్రభువా. అయ్యా మీరే సహాయం దయచేయమని అడుగుచున్నాం తండ్రి. నీ వందనాలు స్తోత్రములు నాయన. పరిశుద్ధాత్ముడా నీ వందనములు స్తోత్రములు చెల్లించుకొనుచున్నాం నాయన. అయ్యా మీరే సహాయం దయచేయండి నాయన.
ఏకీభవించాలి, ఏకీభవించండి అమ్మా, ఏకీభవించండి.
అయ్యా ఈ అంశాన్ని మీరు దీవించండి తండ్రి.
స్తోత్రం అని చెప్పాలి.
నీ వందనములు స్తోత్రములు ప్రభువా. అయ్యా అంశాల కొరకు ప్రార్థించుచుండగా మీ సహాయం దయచేయండి నాయన. అయ్యా ఈ మొదటి అంశాన్ని మీరు దీవించండి తండ్రి. నీ వందనములు స్తోత్రములు ప్రభువా. అయ్యా కుటుంబ క్షేమాల కొరకు నీ వందనాలు స్తోత్రములు నాయన. అయ్యా సంఘ కుటుంబాల క్షేమం కొరకు నీ వందనాలు స్తోత్రములు ప్రభువా. అయ్యా ప్రతి కుటుంబం క్షేమం ఉండటానికి సహాయం దయచేయండి నాయన. అక్కర్ల అవసరతలు తీర్చబడినట్లుగా మీ కృప దయచేయండి తండ్రి. నీ వందనములు స్తోత్రములు ప్రభువా. పరిశుద్ధాత్ముడా మీ సహాయం దయచేయండి నాయన. అయ్యా చదువుకునే బిడ్డలు కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా మంచిగా చదువుకోవటానికి సహాయం దయచేయండి నాయన. అయ్యా చదువుకున్న వారికి ఉద్యోగాలు దయచేయండి తండ్రి. ఉద్యోగాల కొరకు చూస్తున్న వారికి ఉద్యోగాలు దయచేయండి ప్రభువా. అయ్యా మీ సహాయం దయచేయండి తండ్రి. పరిశుద్ధాత్ముడా మీరు కనికరించండి నాయన. ప్రతి అంశాన్ని మీరు దీవించండి తండ్రి. నీ వందనములు స్తోత్రములు ప్రభువా. మీరే తోడుగా ఉండి నడిపించండి నాయన. మీ చిత్తాన్ని జరిగించమని అడుగుచున్నాం నాయన. పరిశుద్ధాత్ముడా మీరు సహాయం దయచేయండి నాయన. సొంత గృహాలు లేని వారికి సొంత గృహాలు దయచేయండి తండ్రి. అయ్యా మీరే కృప చూపించండి ప్రభువా. అయ్యా మీరే కృప చూపించండి తండ్రి. అయ్యా ప్రతి యవన బిడ్డకి నీ గొప్ప రక్షణ దయచేయండి నాయన. అయ్యా ప్రతి యవన బిడ్డను మీరు పట్టుకోండి ప్రభువా. యవనస్తుల విషయంలో మీ సహాయం దయచేయండి తండ్రి. అయ్యా మరి ముఖ్యంగా యవనస్తుల విషయంలో మీ కృప దయచేయండి నాయన. మీరే తోడుగా ఉండండి ప్రభువా. వారిని మీరు పట్టుకోండి తండ్రి. నీ వందనాలు స్తోత్రములు నాయన. అయ్యా కుటుంబాలు రక్షణ పొందినట్లుగా సహాయం దయచేయండి ప్రభువా. కుటుంబాలుగా రావటానికి నీ కృప దయచేయండి తండ్రి. పరిశుద్ధాత్ముడా మీరే కనికరించమని అడుగుచున్నాం నాయన. అయ్యా నీ వందనాలు స్తోత్రములు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా మీరే సహాయం దయచేయండి ప్రభువా. అయ్యా ఇంకా అనేక అంశాల విషయంలో మీ కృప దయచేయండి తండ్రి. అంశాలు మీరు దీవించండి ప్రభువా. అయ్యా ప్రతి అంశంలో మీరు తోడుగా ఉండండి నాయన. అక్కర్ల అవసరతలు మీరు తీర్చండి తండ్రి. అయ్యా వివాహ వయసుకు వచ్చిన బిడ్డలను, ఆడపిల్లలు, మగ పిల్లలు మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారి మంచి భాగస్వాములు మీరు సిద్ధపరచండి నాయన. మీ కృప దయచేయండి తండ్రి. నీ వందనాలు స్తోత్రములు ప్రభువా. అయ్యా సంఘంలో సాక్ష్యం కలిగి ఉండటానికి నీ కృప దయచేయండి నాయన. అయ్యా మీరే సహాయము దయచేయండి తండ్రి. పరిశుద్ధాత్ముడా మీరు దాటిపోవద్దు తండ్రి. నీ వందనాలు స్తోత్రములు ప్రభువా. అయ్యా ఈ మధ్యాహ్న కాల సమయంలో నాయన అయ్యా ఈ అవకాశం మాకు ఇచ్చినందుకు నీ వందనాలు స్తోత్రములు ప్రభువా. అయ్యా మీరే సహాయం దయచేయండి తండ్రి. ప్రతి అంశంలో మీరు ఉండండి ప్రభువా. పరిశుద్ధాత్ముడా, మీ చిత్తాన్ని జరిగించమని అడుగుచున్నాం నాయన. అయ్యా మందిరం నిర్మాణాన్ని బట్టి నీ వందనాలు స్తోత్రములు ప్రభువా. అయ్యా మరి ముఖ్యంగా మందిరం నిర్మాణాన్ని బట్టి నీ వందనాలు స్తోత్రములు ప్రభువా. అయ్యా మీరే సహాయం దయచేయండి నాయన. అయ్యా మీరే సహాయం దయచేయండి తండ్రి. అయ్యా ఇసుక, సినువు, ఇనుము, సిమెంట్ ప్రభువా. అయ్యా కంకర అన్నిటి మీరు సమకూర్చండి ప్రభువా. సమకూర్చువాడు నీవు తండ్రి, నీ వందనాలు స్తోత్రములు ప్రభువా. అయ్యా మీరే సహాయం చేయండి నాయన. అయ్యా సంఘమంతా ప్రార్థించినప్పుడు ప్రభువా నీ కృప చూపించావు కదా నాయన. అయ్యా మీరే సహాయం దయచేయండి తండ్రి. పరిశుద్ధాత్ముడా అవసరతలు తీర్చండి నాయన, అక్కర్లు తీర్చండి తండ్రి. అయ్యా మీరే కృప చూపించమని అడుగుచున్నాం నాయన. అయ్యా ప్రతి అవసరత మీరు తీర్చండి తండ్రి. నీ వందనములు స్తోత్రములు నాయన. ఇరవై అంశాలు మీరు దీవించండి ప్రభువా. అయ్యా ఇరవై అంశాలు మీరు దీవించండి నాయన. ప్రతి అంశంలో మీరు ఉండండి తండ్రి. నీ వందనములు స్తోత్రములు ప్రభువా. మీ కృప చూపించమని అడుగుచున్నాం నాయన. అయ్యా మీరే సహాయం చేయండి నాయన. మీ గ్రామం పట్ల మీ చిత్తాన్ని జరిగించండి ప్రభువా. మీ చిత్తాన్ని జరిగించండి నాయన. అయ్యా విగ్రహాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా మీరే సహాయం దయచేయండి నాయన. మంచి ఆరోగ్యం దయచేయండి తండ్రి. నీ వందనములు స్తోత్రములు ప్రభువా. అయ్యా మీరే కృప చూపించమని అడుగుచున్నాం నాయన. అయ్యా మీ దాసుని కూడా మీరు బలపరచండి నాయన. వారి ప్రయాణాల్లో తోడుగా ఉండండి తండ్రి. రాకపోకల్లో మీ సహాయం దయచేయండి తండ్రి. నీ వందనములు స్తోత్రములు ప్రభువా. మీ దాసులను కూడా మీరు బలపరిచి వాడుకోండి తండ్రి. అయ్యా మంచి ఆరోగ్యం దయచేయండి నాయన. ఆ కుటుంబం చుట్టూ నీ కాపుదల భద్రత దయచేయండి తండ్రి. మీరే తోడుగా ఉండి నడిపించమని అడుగుచున్నాం నాయన. అయ్యా సమస్త విషయంలో మీరే సమకూర్చండి ప్రభువా. అయ్యా మరి ముఖ్యంగా మందిరం నిర్మాణ విషయంలో మీరే సహాయం దయచేయండి నాయన. ఇంకా అనేక అక్కర్లు అవసరతలు మీరు తీర్చిన తండ్రి. వచ్చిన ప్రతి ఒక్కరిని బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లించుకొంచున్నాం నాయన. అయ్యా ఇంకా అనేక అంశాలు మీరే తోడుగా ఉండి నడిపించండి నాయన. అయ్యా ఈ చిన్న ప్రార్థన ఆలకించమని యేసు పరిశుద్ధ నామమున అడిగి అడిగి వేడుకొంచున్నాం తండ్రి.